Audio Jungle.
ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, ఇక్కడికి సమావేశమైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. పక్కనే ఉన్న జిల్లా వద్దాం వద్దాం అనుకుంటే అట్లా లేట్ అయిపోయింది. In less than two days to go for me, I thought I must come and see the district today. నేను సుమారు ఏడు నెలల క్రితం ఛార్జ్ తీసుకున్నప్పుడు కొన్ని చిన్న చిన్న సవాళ్ళు ఉంటాయి మనకి. ఒక విధమైన స్తబ్దత, అంతకుముందు నడుస్తున్న సిస్టమ్స్ కొన్ని మూలన పడిపోవటం. నాకు చాలా బాధ కలిగించింది ఏంటంటే, నేను ఛార్జ్ తీసుకున్నప్పుడు ఏదైనా దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ వస్తే ఆ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ చేయడానికి దాదాపు అవకాశం లేదు. అంటే అర్థం ఏంటంటే, ఫింగర్ ప్రింట్స్ సీన్లో లిఫ్ట్ చేసి అన్అఫిషియల్గా హైదరాబాద్ వాళ్ళకి పంపించి వాళ్ళ దగ్గర టాలీ చేయించి డేటాబేస్తో, ఎందుకంటే ఏపీకి తెలంగాణకి బైఫర్కేషన్ ముందు ఒకటే డేటాబేస్ ఉండే, ఉన్న డేటాబేస్ మొత్తం మనం ఇద్దరు పంచుకున్నాం. అంటే ఆంధ్రాకి సంబంధించిన దొంగలైనా తెలంగాణకు సంబంధించిన నేరస్తులైనా ఇద్దరి దగ్గర డేటాబేస్ ఉంది. ఆ తర్వాత as and when database is increasing, new database is getting, I mean the new things are getting added and updated, అప్పుడు కూడా మనం షేర్ చేసుకోవాలని ఒక ఒప్పందం ఉంది రెండు రాష్ట్రాల మధ్య. కాబట్టి మన నేరస్తులు కూడా వాళ్ళ వాళ్ళ చేసిన వాళ్ళు వాళ్ళ ఏరియా వాళ్ళు కానీ మన ఏరియా వాళ్ళు కానీ ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి వాళ్ళకి పంపించి వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని అది రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది. న్యాచురల్లీ తెలంగాణ వాళ్ళకి ఏపీ వాళ్ళ దగ్గర జరిగిన దొంగతనాలకు సంబంధించిన ముద్దాయాలు ముద్దాయిలు నేరస్తుల గురించి చేయడం అనేది ప్రయారిటీ కాదు. For them their offence is more important. దానివల్ల మనకు రావాల్సిన ప్రాధాన్యత దొరక లేట్ అయ్యి ముద్దాయి ఐడెంటిఫై అవడానికి టైం పెట్టి ఆ తర్వాత అతని కోసం గాలింపు చర్యలు చేపట్టడం అటువంటి పరిస్థితి ఉండింది. అన్నట్టు జరుగుతుంది ఇప్పుడు సైబర్ క్రైమ్, అది మన ప్రాధాన్యత అంశం. చాలామంది అమాయకులకి ఫోన్ చేసి మీకు ఏదో పార్సల్ స్టక్ అయిపోయింది బాంబేలోనో ఇంకేదో చెప్పడం, వెనకాల ఉన్న క్రైమ్ బ్రాంచ్ బ్యాక్ డ్రాప్లో చూపించడం, వీడియో కాల్స్ చేయడం, మన వాళ్ళు కూడా ఇక్కడ దాదాపు డిజిటల్ అరెస్ట్ అయితేనేమి ఇంకోటి అయితే ఇంకోటి అయితే.
Yeah, fake courts, fake police station warrants, E D అన్ని కూడా చూపిస్తున్నారు. ఇంక్లూడింగ్ ఈడీ, ఏదో ఈగిల్ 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 నుంచి వచ్చిందని చెప్పి చూపించారు మన వరకు, అది కూడా వచ్చేసింది. So that's the second, perhaps another priority that we have state. మన అందరం మనందరం మనందరూ ఒక సవాల్. మూడవది మనకి చాలా ఆ, బాధ కలిగించే విషయం ఏంటంటే, మహిళలపై జరిగే అత్యాచారాలు కాకుండా చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు కూడా వ్యతిరేకించాలి. చిన్నారులపై జరిగేది ఒక ఎత్తు అయితే, డెబ్బై ఏళ్ళ మహిళ పైన లైంగిక అత్యాచారం జరగడం ఇది మనకి సిగ్గుచేటు, సమాజం తలదించుకోవాల్సిన విషయం. ఇది ఆరేళ్ల పాప మీద జరిగినా, డెబ్బై ఏళ్ళ వృద్ధురాల మీద జరిగినా కూడా I think will have to be it's it's a crime against it's a crime against society. దానికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలో తయారవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా road accidents, other economic crime. మరి పల్నాడు జిల్లా తీసుకున్నట్లయితే అన్నిటితో పాటు కన్వెన్షనల్ క్రైమ్ మన భాషలో చెప్పాలంటే యథావిధిగా జరిగిపోతారు. అంటే కన్వెన్షనల్ క్రైమ్ అంటే దొమ్మీలు అయితేనేమి, బాడీ బాడీ అఫెన్స్ అయితేనేమి, ఈవెన్ ప్రాపర్టీ అఫెన్స్ ఆల్సో. So దానికి కూడా వీటన్నింటి మనం డిటెక్ట్ చేయడానికి వాళ్ళకి కావాల్సింది మనకి చాలా లిబరల్గా వాడుకోవాల్సింది టెక్నాలజీ. నాకు చెప్పిన ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, లేకపోతే డ్రోన్స్ వాడుకోవటం వల్ల కావచ్చు, సీసీటీవీ కెమెరాలు కావచ్చు, బాడీ వార్న్ కెమెరాస్ కావచ్చు, శాంతి భద్రతల విషయంలో కానీ కంట్రోల్ చేయడానికి బాడీ వార్న్ కెమెరాస్ పాటు మనకు ఉన్నటువంటి ఆల్రెడీ ఉన్న ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ కావచ్చు, వీటన్నిటి జాగ్రత్త వాడుకొని టెక్నాలజీ మంచిగా లివరేజ్ చేసినట్లయితే మనకి సత్ఫలితాలు వస్తాయి, మంచి ఆ, త్వరితగతిన ఫలితాలు వస్తాయి బోత్.